Hi friends, my name is Niharika. Welcome to Milky Jina Kids. ఈరోజు మేము నెహ్రూ గార్డెన్కి వచ్చాము. ఇక్కడ మా బాల్కోలోని, ఛత్తీస్గఢ్ బాల్కోలోని ఇక్కడ కట్టారు.
वो कैट है ना, और ये डॉग है, तो फिर वो देखना।
हाँ,
ఇంకా ఇది చూడండి, అతను అమ్మ ఎవరతమ్మ అతను
నెహ్రూ.
నెహ్రూ.
మధ్యలో
అటుపక్క ఉంది, ఇటుపక్క ఎంట్రన్స్ లేదు.
మొత్తం లైటింగ్ లైటింగ్తో మెరిసే మెరిసిపోతుంది. మన షీట్స్ గడు ఫస్ట్ టైం వచ్చాడు ఇక్కడికి. అక్కడైతే మొత్తం మొత్తం అంటే మొత్తం పువ్వులే ఉంటాయి. మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను మొత్తం పువ్వులన్నీ.
ఇవి పువ్వులు కావా?
అంటే అక్కడ ఇంకా ఎక్కువ ఉంటాయి కదా డాడీ.
ఏ వాటర్ ఫౌంటైన్ బాగా పెట్టారు పార్కులోని. ఇదైతే మేము ఇక్కడ ఉంటున్న పార్క్ మాట. దీన్ని ఇంత బాగా రెడీ చేశారు. ఇక్కడ ఈవినింగ్ ఏంటంటే వాకింగ్ చేయడానికి, మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేసుకోవడానికి వీటికి బాగుంటుంది. ఇలాగా ఫ్యామిలీతో బయటికి రావడానికి ఇదైతే చాలా బాగుంటుంది మాకు ఇక్కడ.
ఇక్కడ కూర్చోవచ్చు, సిట్టింగ్ అన్ని సిట్టింగ్ ఏరియా.
ఇదొకటి అక్కడ ఇక్కడ కూర్చోవచ్చు మాట. మధ్యలో చూసారా, మిడిల్లో కూర్చోవడానికి కూడా ఉన్నాయి. మా షిజ్జుగాడు అందరినీ పలకరించుకుని వెళ్తున్నాడు. మా నిహారిక పట్టుకుని వెళ్తుంది బాగా. బా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రెడ్ లైట్, ఎల్లో లైట్ ఇవి పెట్టారని. రెడ్ లైట్లు ఇవన్నీ పెట్టారు, ఆరెంజ్ లైట్, రెడ్ లైట్ వాళ్ళు పెట్టారు.
మధ్యలో ఫ్లవర్ గార్డెన్ ఉంది.
ఫ్లవర్ గార్డెనా? పద వెళ్దాం అక్కడికి. ఇంకోటి ఇది ఫ్లవర్ గార్డెన్ మాట. ఇలా వెళ్ళాలి.
పెంకిస్ పెద్ద పెద్దవి,
ఎంత పెద్ద పెద్దవి ఇక్కడ పోస్తున్నాయి చూడు. ఎంత పెద్ద పూసాయి పూలు,
ఇంకా పెద్ద ఉన్నాయి.
ఇంకా పెద్దవే.
చూడు కలర్.
ఇది ఇటు పెడతారు.
వైట్ అండ్ రెడ్ ఇవి.
నువ్వు చూడు ఎంత పెద్ద.
ఓ ఎంత పెద్దది ఉంది ఇది. ఇక్కడ మాత్రం ఫ్లవర్స్ తో బాగా నింపేస్తారు ఇక్కడ.
అది ఫ్లవర్ గార్డెన్.
ఏ మా షిజ్జు ఇక్కడ ఫ్లవర్ గార్డెన్కి వెళ్ళాడు. షిజ్జు తల్లి ఇక్కడ మా షిజ్జు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు అలాగా.
చూడే.
బాగున్నాయి ఈ మధ్యలో బాగున్నాయి ఇంకా. పదలా వెళ్దామా? కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ మాకు కనిపిస్తాయి. బ్లూ కలర్ బాగుందండి, చిన్న చిన్నవి.
ఇది చూడు చామంతులు చిన్న చిన్న, నీకు చెప్పాను కదా చామంతులు.
చామంతులు కావండి, ఇది వేరేవి, ఇవి చామంతులు కావు.
ఇవి అవి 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 చామంతులు చిన్న చిన్న వాటికి అంటే రా అయిపోయింది సీజన్ అయిపోయింది కదా కొంచెం.
అయిపోయింది, సీజన్ అయిపోయింది కాబట్టి.
బంతులు ఇవి
చూడు బంతులు ఎల్లో కలర్ ఆరెంజ్ కలర్ బాగా వేసారు ఇక్కడ అంతా వేస్తారు బాగా.
ఎల్లో కలర్ వచ్చింది.
మేము ఉంటున్న దగ్గర ఏంటంటే ఛత్తీస్గఢ్లో బాగా ఫ్లవరింగ్తోనే నింపేస్తారు ఇక్కడ వాళ్ళు ఏటో.
ఇంకా మన వేసాం కదా చిన్న చామంతులు చూడు ఎలాగొస్తాయి గుత్తులు గుత్తులుగా
ఈ చిన్న చామంతులు ఇక్కడ బాగా వచ్చేసాయి మనకి, ఇంకా కొన్ని కొన్ని వచ్చాయి.
గుత్తులు గుత్తులుగా.
అమ్మ డిసెంబర్ కదా
డిసెంబర్ కలర్
ఇది మధ్యలో ఈ కలర్ చూడండి, బయట కనిపించలే, వీడియోలో కనిపించింది ఈ కలర్.
అది పరుపులు అది మధ్యలో ఉంటాయి. డే టైం బాగుంటాయి అవి. ఇంకా ఇవి వేసారు వస్తాయి. టెడ్డీ బేర్ షేప్ అది.
ఇది టడ్డీ వేర్ షేప్ ఇక్కడ కట్టారన్నమాట. ఇలా టడ్డీ బేర్ షేప్ ఇది. మా నేహాకి మా షిజ్జుకి ఎక్కడున్న ఫ్రెండ్సే, నేహాకి షిజ్జుకి. ఇదైతే ఫుల్గా ఫ్లవర్ గార్డెన్ అన్నమాట ఇది.
కూర్చో.
ఇప్పుడైతే ఫోటోలు తీసుకుంటాం మేము, ఇంకా ఇక్కడ పూర్తిగా ఫోటోలు తీసుకుంటాం. చూడండి మా షిజ్జు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. అబ్బా ఏం పరిగెడుతుంది తల్లి, చూడండి చూడండి. అబ్బా షిజ్జు తల్లి ఎంత బాగా పరిగెడుతుందో తల్లి. నచ్చిందా తల్లి పార్క్ నీకు? రోజు ఈవినింగ్ వద్దామా మనం పార్క్కి?
ఈరోజు మొత్తం పువ్వులు కదా, మొత్తం తిరిగి
షిజ్జు గారికి పార్క్ బాగా నచ్చేసింది మా షిజ్జుకి అయితే.
జంప్ జంప్ జంప్.
ఇంకో డాడీ దగ్గరికి జంప్ చేస్తావా? చెయ్యు. ఆ, ఆ, అక్కడికి వస్తాను. ఏ, ఏ, ఏ.
ఆడుకుంటుంది, ఆడు, అది వెళ్ళిపోదులే, ఆడుకుంటుంది.
పోనా అలాగుండని ఆ పాపం బన్నీ పట్టుకోకు, బంధించీకు.
ఆడుకో.
మా దగ్గర టాయ్ పూసేస్తుంది పార్క్లో.
ఏ ఏ, ఏ, సిగ్గు.
ఏ పర్లేదు పర్లేదు పర్లేదు.
ఆడుకోని, బురద అయిపోతుంది. మీదకి
దా, దా.
ఎక్కమను
ఉమ్. దానికి
మాట అంటారు.
ఇంకో మా షిజ్జుగాడు అలసిపోయి కూర్చున్నాడు ఆట ఆడేసి. ఏ, పడిపోతావు. ఉమ్, కొన్- ఉమ్. దా, దా. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. చూడండి మా పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు ఇక్కడ. ఆడిస్తాను ఆడించే అని సాగుతుంది అది. చూడండి మా పిల్లలు.
Good bye.
ఉమ్, ఇంకైతే అయిపోయింది, అందుకని వెళ్ళిపోవడమే. బాయ్ బాయ్ షిజ్జమ్మ, బాయ్ చెప్పు. షిజ్జు తల్లి బాయ్ చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.